Dwarakamai. ఈ ద్వారకమయి షిరిడిలో ఉందండి. షిరిడిలో సాయిబాబా నివాసం ఉన్న మసీదు ఇది. ప్రస్తుతం ద్వారకమయిలో ఫోటో ఉన్న స్థలంలో బాబా కాళ్ళు చాపుకొని కూర్చునేవారు. అలా కూర్చున్నప్పుడు వారి కాళ్ళు ముందున్న స్తంభం వరకు వచ్చేవట. గురుస్థానం నుంచి బాబా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ మసీదు శిథిలావస్థలో ఉంది. బాబా ఇక్కడ దునిని ప్రతిష్ఠించారు. ఇటుకలు మట్టి రాలిపడుతూ ఉండేవి. ఇక్కడ బాబా స్నానానికి ఉపయోగించే స్నానపు రాయి కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న బాబా చిత్రానికి చాలా మహత్తు ఉంది. విల్లి పార్లేకి చెందిన శ్యామరావు ఆర్వి జయకర్ ఈ చిత్రాన్ని గీశాడు. బాబా ఆశీస్సులతో ఆ పటాన్ని ఇంటికి తీసుకువెళ్ళి పూజలో పెట్టుకుందామనుకుని బాబా వద్దకు ఆ పటం తీసుకెళ్లాడట. నేను నిష్క్రమించాక ఈ పటం ద్వారా నేను నా భక్తుల శ్రేయస్సు చూస్తూ ఉంటాను. ఈ ఫోటో ఇక్కడే ఉండని అన్నారట సాయిబాబా. అనేక మంది భక్తులు నేటికీ తాము తమ నివాసాలకు వెళ్లేందుకు బాబా అనుమతి ఇక్కడి నుంచే పొందుతారు. ఇక్కడి నుంచే చాలామందికి బాబా నుంచి ఆదేశాలు అందుతూ ఉంటాయి. ఇక్కడ ఓ ప్రక్కన బస్తాలో గోధుమలుంటాయి. బాలాజీ పాటిల్ నెవస్కర్ అనే భక్తుడు తన పంటను బాబాకు సమర్పించి బాబా తనకు తిరిగి ఇచ్చిన దానితోనే కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఈయన తర్వాత ఆయన కొడుకు కూడా అలాగే చేసేవాడు. అతని స్మృతికి చిహ్నంగా ఓ గోధుమల బస్తాను నేటికి ఇక్కడ ఉంచుతూ ఉంటారు. షిరిడిలో రెండు తిరగళ్ళు మనకు కనిపిస్తాయి. ఒకటి ఇక్కడ, మరొకటి సమాధి మందిరంలో. బాబా వీటితో గోధుమలు విసిరేవాడట. మసీదులో ఒక ప్రక్క జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఈ జ్యోతి ఉన్న స్థానంలో బాబా నీటితో దీపాలు వెలిగించారు. ఇక్కడ కుండలో నీటిని బాబా ఎంతోమందికి తాగించేవారు. అయినా అందులోని నీరు తరిగేది కాదు. ద్వారకమయి దక్షిణం వైపు రెండు పాదాలు ఉన్నాయి. రోజు ఆరతి అయ్యాక బాబా ఇక్కడ కొద్దిసేపు కూర్చునేవారు. దుని నుంచి ఊది తీసి భక్తులు నుదుట పెట్టేవారు. మీ మీకు శుభం జరుగుతుందని ఆశీర్వదించేవారు. నైన్ ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో మూడు రోజుల పాటు శరీరాన్ని విడిచిపెట్టి బాబా తిరిగి వచ్చిన అద్భుత ఘటన జరిగిన స్థలం ఇది. అందుకు గుర్తుగా ఇక్కడ తాబేలు బొమ్మ ప్రతిష్ఠించారు. శ్యామ్ సుందర్ అనే గుర్రాన్ని బాబా అమితంగా ప్రేమించేవారు. హారతి సమయంలో దానిని చక్కగా అలంకరించి ఇక్కడ నిలబెట్టేవారు. భక్తుల కోసం బాబా వంట చేసే సమయంలో ఇక్కడ ఉన్న గుంజకు ఆనుకొని కూర్చునేవారు.
తన గురువుకు గుర్తుగా సాయి ఇక్కడ దునిని ఏర్పాటు చేశారు. అది నేటికీ అఖండంగా వెలుగుతూనే ఉంది. దీనిలోని భస్మాన్ని ఊది అంటారు. ఈ ఊదిని ధరిస్తే అనారోగ్యాలు పోతాయని ప్ర ప్రజల నమ్మకం. ద్వారకామయి గురుకులం లాంటిది. ఎందరో ఇక్కడ జ్ఞానసిద్ధి పొందుతూ ఉంటారు. సాయి చరిత్ర చదివితే ఇక్కడ బాబా లీలలు ఎన్నో జరిగినట్లు తెలుసుకోవచ్చు. బాబా సమాధికి ఒక వారం రోజుల ముందు ఒక పులి సద్గతి పొందింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీని విగ్రహాన్ని మసీదులో ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం పక్కనే ఉన్న రాయి మీదనే సాయంత్రం వేళ సాయిబాబా కూర్చునేవారు. ద్వారకమాయిని దర్శించుకుంటే చాలు, దుఃఖాలు పోయి సుఖ సంతోషాలు సొంతమవుతాయి. జై సాయిబాబా.